యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీ అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తున్నారు. యేసయ్య సన్నిధి వీరంపాలెం రండి, గొప్ప గొప్ప కార్యాలు మీరు అనుభవిస్తారు. పిల్లలు లేరా? నెమ్మది లేదా? సమాధానం లేదా? అప్పుల్లో ఉన్నారా? దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని బలపరచబోతుండగా మంచి అవకాశం మీరు అందరూ ఉపయోగించుకోండి. ఆదివారం 9:30 నుంచి 12 గంటల వరకు ఆరాధన. దూరాల నుంచి వచ్చిన వారు అందరికీ ప్రత్యేకమైన భోజనాలు గనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడువవు. You shall weep no more. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తూ ఉన్నాడు. నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడువవు. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరి, ప్రియ తమ్ముడు చెల్లి, ఈ ఉదయకాల సమయంలో ఏ మాట ఏ వాగ్దానం వస్తుందని మీరు ఎదురు చూస్తూ ఇది ఆన్ చేసుకున్నారు. ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఇక ఏ మాత్రము కన్నీళ్లు విడవు. కన్నీళ్లు లేని కుటుంబమే లేదండి, శ్రమలు లేని కుటుంబమే లేదు, ఇబ్బందులు బాధలు అనుభవించిన కుటుంబం లేదు. ఎక్కడ చూసిన కన్నీరు, వేదన, దుఃఖము. శత్రువైన సాతాను ప్రతి ఇంటిలో ఏదో ఒక రీతిలో ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్కరిలో కన్నీరు పెట్టాడు. ఆ కన్నీరు తొడటానికి, నీకు నాకు నోటి నిండా నవ్వు కలుగ చేయడానికి ప్రియమైన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జనమా, నీవు ఇక ఏ మాత్రము కన్నీళ్లు విడవవు. ఏ పరిస్థితిని బట్టి నువ్వు కన్నీళ్ళు విడుస్తున్నావో, నీ కుటుంబ పరిస్థితి, నీ వ్యాపారమా, నీ ఉద్యోగమా, నీ పిల్లలను బట్టి. అనేక మందికి పిల్లలు ఉన్నారు, వ్యాపారం ఉన్నాయి, నెమ్మది లేదు, సమాధానం లేదు, కన్నీరు, వేదన, దుఃఖం, ఒక శ్రమ తర్వాత ఒక శ్రమ. అయితే ప్రభు అన్నాడు, ఉదయకాల నీతోనే మాట్లాడుతున్నాడు, నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడవవు. నువ్వు కన్నీళ్లు విడవవు అంటే దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు, నీ కష్టాలు తీర్చబోతున్నాడు, నీ వేదన తీసివేయబోతున్నాడు, నీకున్న రోగము, నీ శరీర బలహీనతను స్వస్థపరచబోతున్నాడు, నిన్ను బాగు చేయబోతున్నాడు. గనుకనే ఆయన అంటున్నాడు, నీవిక ఏ మాత్రము కన్నీళ్లు విడవవు. నువ్వు కన్నీళ్లు కారిస్తే ఊరుకునే దేవుడు కాదని. నువ్వు కష్టాల ఇబ్బందులు ఉండి తండ్రి అబ్బాని మొరపెట్టినప్పుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదండి, నీకు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నాడు. దేవుడు తన వాక్కును ఈ ఉదయకాల సమయంలో పంపిస్తున్నాడు. నువ్వు ఇక ఏ మాత్రము కన్నీళ్లు విడవవు. నీ కన్నీరు నాట్యంగా మారబోతున్నాయి. బూడిదకు ప్రతిగా పూదండ ఇవ్వబోతున్నాడు. నీ దుఃఖమునకు ప్రతిగా ఉల్లాస వస్త్రం ఇవ్వబోతున్నాడు. గొప్ప కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, నూరంతల ఆశీర్వాదం మీరు చూడబోతున్నావు. ఎక్కడ ఏడ్చావో, ఎక్కడ ఓడిపోయావో అక్కడ నువ్వు గెలవబోతున్నావు, నవ్వబోతున్నావు. అలాంటి సమృద్ధి, ఆశీర్వాదం, దీవెన ఈ ఉదయకాల సమయంలో దేవుడు దయచేయబోతున్నాడు. ఎక్కడెక్కడ విదేశాల్లో ఉండి ఏడుస్తున్నారు, ఎక్కడెక్కడో కష్టాల్లో, బాధల్లో, దూరంలో ఉండి ఏంటయ్యా మా పరిస్థితి అనుకుంటున్నారు. భయపడద్దు. నువ్వు కన్నీళ్లు విడవకుండా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ప్రార్థనలు ఏకీభవించండి. ప్రభువా నీకు స్తోత్రం.
ఎంతో మంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు. జనమా, నువ్వు ఇక ఏ మాత్రము కన్నీళ్లు విడవన్నావు తండ్రి. వారందరి కన్నీళ్ళు తొడబడును గాక, శ్రమలు, కష్టాలు, వేదన తీసివేయబడును గాక. ఈ వాగ్దానం విని ప్రార్థనలు ఏకీవిస్తున్నా కానీ చాలా మంది అద్భుతాలు జరుగుతున్నాయి, గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. మీరే సహాయం చేసి నడిపించి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.